హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో మంచి healthy recipe palak paneer paratha. పిల్లలు ఆకుకూరలు తినని వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ పరాటాలు టమాటా సాస్తోనైనా తినొచ్చు, లేదైనా గ్రేవీ కర్రీతోనైనా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe Sowjanya Srinivas kitchen. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ క్లిక్ చేయండి, వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ముందుగా మీడియం సైజు మూడు పాలకూర కట్టలు తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసుకొని బాగా మరిగించాలి. ఇలా మరిగే నీళ్ళలో కడిగి పెట్టుకుని ఈ పాలకూర ఆకుని వేసుకోవాలి. ఈ ఆకుని మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఈ విధంగా సాఫ్ట్ అయిన తర్వాత ఈ ఆకును తీసి చల్లటి నీళ్ళలో వేసుకోవాలి. ఈ ఆకు పూర్తిగా చల్లారిన తర్వాత ఆకును మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని అందులో రెండు పచ్చిమిర్చి, మూడు వెల్లుల్లి వేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏం వేయకూడదండి, ఆకులో ఉన్న వాటరే సరిపోతుంది. మరో బౌల్ తీసుకొని వన్ అండ్ హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, వన్ టీ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పాలకూర పేస్ట్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫస్టే వాటర్ వేసుకోకూడదండి, అవసరం అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ పిండి బాగా సాఫ్ట్గా అయ్యేలా ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. పిండి ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీరా, హాఫ్ టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి, ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా తరిగి వేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు సన్నగా తరిగిన అల్లం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్, హాఫ్ టీ స్పూన్ వరకు వైట్ పెప్పర్ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ తురిమిన పన్నీర్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండిని మరో రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. అప్పుడే పరాటాలు సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండిని మీడియం సైజు బాల్స్లా తీసుకోవాలి. నేను తీసుకున్న పిండికి ఆరు బాల్స్ అయితే వచ్చాయండి. కొంచెం పొడి పిండిని చల్లుకొని చపాతీ పిండిలా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజుగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత త్రీ టీ స్పూన్స్ వరకు పన్నీర్ మిక్స్ని వేసుకొని కార్నర్స్ని క్లోజ్ చేసుకోవాలి.
కార్నర్స్ స్క్వేర్ షేప్ వచ్చేలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత షేప్ అనేది పాడవకుండా, లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా లైట్గా ప్రెస్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. పెన్నాన్ని బాగా వేడి చేసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒత్తుకున్న పరాటాని వేసి అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి, లేదంటే పరాటాలు గట్టిగా వస్తాయండి. ఈ విధంగా రెండు వైపులు కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి టమాటా సాస్తోనైనా ఏవైనా గ్రేవీ కర్రీతో అయినా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.